Hi friends, today short video వచ్చేసి ట్యూస్డే రోజు వీడియో అండి. ముందు రోజు చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, ఈరోజు మార్నింగే మా ఇంటికి వచ్చాను. ఈరోజు మా ఊరి అమ్మవారి జాతర. మా అత్తమ్మ గారు అయితే మధ్యాహ్నమే కాగడాలు చేసి ఉంచారండి. అంటే రేపాల పుల్లలకి వైట్ కలర్ కాటన్ క్లాత్ చుట్టి కొబ్బరి నూనెలో నానబెట్టి ఉంచారు. ఇంకా ఈ కాగడాలు తీసుకుని నేను అమ్మవారి ఆలయం దగ్గరికి అయితే వచ్చేసాను. మా ఇంటి పక్కనే అమ్మవారి ఆలయం ఉంటుందండి. చాలాసార్లు మన వీడియోస్లో అయితే చూపించాను నేను. అమ్మవారి జాతర రోజు అమ్మవారి ఆలయం దగ్గర డప్పు మీద దెబ్బ పడగానే అమ్మవారి ఆలయం ఎదురుగా చిన్నపిల్లల చేత ఇలా కాగడాలు అయితే వెలిగిస్తారు. ఇంక ఇప్పుడు మా పిల్లల చేత కూడా నేను కాగడాలు అయితే వెలిగిస్తున్నానండి. ఇంకా మా పిల్లలిద్దరికీ నేను చెరొక కాగడా అయితే ఇచ్చేసాను. మా రెండో ఆడపడుచుగా రెండో అమ్మాయి అయితే కాగడా వెలిగిస్తుంది. ఈ సంవత్సరం అయితే నాకు అసలు జాతరలానే అనిపించలేదండి. ఎందుకంటే ఈ కాగడాలు వెలిగించినప్పుడు మాత్రమే పిల్లలు పెద్దవాళ్ళు అయితే ఉన్నారండి. తర్వాత అందరూ ఇంటికి వెళ్ళిపోయారు. మా ఇంటి పక్కనే అమ్మవారి ఆలయం కదా. నేనైతే నైట్ 10 వరకు ఉన్నానండి. నాతో పాటు ఇంకొక నలుగురు ఉన్నారంతే. నాకైతే ఒకటే విషయం గుర్తుకొచ్చింది. నా పెళ్ళైన కొత్తలో అయితే కాళికాదేవి వేషాలు అవి ఉండేవండి. జాతర స్టార్ట్ అవుతుంది అనగా అంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందే ఆడవాళ్ళందరూ మా ఇంటికి వచ్చి కాసేపు కూర్చునేవారు అనమాట. ఇంకా జాతర స్టార్ట్ అయిన తర్వాత ఇక్కడికి వచ్చి అందరం నుంచుని చూసేవాళ్ళము. అలా నైట్ 11 వరకు ఉండేవాళ్ళండి జనం అయితేనే. మొత్తం ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఇక్కడ అయితే మొత్తం జనంతో కలకల్లాడిపోయేదండి. అలా నైట్ 11, 11:30 అయినా కానీ జనం అయితే ఎవరు ఇంటికి వెళ్ళేవారు కాదు. చిన్నపిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ వరకు మొత్తం ఫుల్ జనం అమ్మవారి ఆలయం దగ్గర అయితే ఉండేవారు అనమాట. నాకైతే అదే విషయం గుర్తుకొచ్చింది. ఇంకా నేనైతే నైట్ 10 వరకు ఉన్నానండి. పూజ ఘట్టం వచ్చేంత వరకు ఉందామనుకున్నాను. నాకైతే ఇంక ఉండాలనిపించలేదని ఇంటికి వచ్చేసాను. ఇంక ఈ వీడియో అయితే ఇంతే. Bye friends.